హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్లో భాగంగా టేస్టీ అయినటువంటి క్రిస్పీగా ఉండే కరకరలాడే పిండి వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడియాలు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ పాటు మనకి ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇవి అన్నంలోనికి సైడ్ డిష్గా మనం నంచుకోవడానికి చాలా చాలా రుచిగా ఉంటాయండి. మరి టేస్టీ అయినటువంటి క్రిస్పీగా ఉండే సంవత్సరం పాటు కూడా నిల్వ ఉండే ఈ వడియాలని పిండితోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి ప్రాసెస్ని చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ పిండి వడియాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఒక బౌల్లోనికి ఒక గ్లాస్ వరకు పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. ఇది రేషన్ బియ్యాన్ని నేను మిల్లో మరపట్టించినటువంటి బియ్య పిండి అండి. మీరు బయట దొరికే బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి ముందుగా ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఇలాగా ఒకసారి ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పిండిలోనికి మరొక గ్లాస్ వరకు వాటర్ని కొలిచి తీసుకొని ఆ గ్లాస్ వాటర్ని కూడా పోసుకొని మొత్తంగా పిండి అంతా కూడా ఇలాగా పిండి ముద్దలేమి లేకుండా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి తీసుకున్నటువంటి పిండిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక పెద్ద గిన్నెని తీసుకోండి. స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, లేదంటే అల్యూమినియం గిన్నె అయినా పర్వాలేదండి. మందంగా ఉన్నటువంటి గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనికి మనం వాటర్ని అయితే కొలిచి తీసుకుందామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు గ్లాసులు అండి. పిండి కలుపుకోవడానికి రెండు గ్లాసులు పోసాం. మొత్తం తొమ్మిది గ్లాసులు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని హై ఫ్లేమ్ మీద వాటర్ని మరిగిస్తూ ఉండండి. ఈలోగా మళ్ళీ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి మీ స్పైసీ తగినట్లుగా పచ్చిమిరపకాయలని వేసుకోండి. నేను ఒక ఏడు పచ్చిమిరపకాయలని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా పచ్చిమిరపకాయలని తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే ఒక ఇంచి అల్లాన్ని కూడా శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలాగ అల్లాన్ని కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా ఉండే విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకుని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ మిశ్రమాన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఈలోగా మనకి స్టవ్ మీద ఎసరిని పెట్టుకున్నాం కదా, ఎసరైతే చూసారా బాగా తెరులుతున్నాయండి. ఇప్పుడు తెరులుతున్నటువంటి ఎసరులోనికి మనము కలిపి పెట్టుకున్నటువంటి బియ్య పిండి మిశ్రమాన్ని ఇలాగ ఒకసారి మిక్స్ చేసుకుని ఒక చేతితోటి మనం ఇలాగ పిండిని పూసుకుంటూ మరో చేతితోటి గరిటెతో ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా కూడా తెరులుతున్నటువంటి వాటర్లోనికి ఈ పిండి మిశ్రమాన్ని అంతా వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని దగ్గరే ఉండి ఇలా కలుపుతూ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పిండిని మనం చక్కగా ఉడికించుకోవాలండి. మనం ఈ బియ్య పిండి మిశ్రమాన్ని పోసిన తర్వాత మనకి అడుగు అనేది అంటుతుందండి. అలాగే బ్యాటర్ కూడా మనకి చిక్కపడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించామంటే చూసారా చక్కగా ఈ విధంగా చిక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ ఉడికినటువంటి ఈ మిశ్రమంలోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేసానండి. వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ మరొక ఐదు నిమిషాలు అయితే చక్కగా ఉడికించండి. పిండి ఈ మాత్రం చూసారు కదా చిక్కగా ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ మిశ్రమాన్ని కొంతసేపు చల్లారనివ్వండి. అలాగే చల్లారే సమయంలో కూడా ఒకసారి కలుపుతూ చల్లార్చుకోండి.
ఓకే అండి, ఈ పిండి బ్యాటర్ మనకి చల్లారిన తర్వాత నేనైతే టెర్రస్ మీద పెడుతున్నానండి, కవర్ మీద పెడుతున్నాను. ఈ పిండి అయితే బాగా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొంచెం కొంచెంగా గరిటెతోటి తీసుకుంటూ మనం వీడియోలో చూపిస్తున్న విధంగా వడియాలాగైతే పెట్టుకోవాలండి. ఈ వడియాలు మీకు నచ్చినంత సైజులో మీరు పెట్టుకోవచ్చు, చిన్నవైనా పెట్టుకోవచ్చు అండి, లేదంటే పెద్ద సైజులో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపిస్తుంది ఒక్కొక్క గరిటె తీసుకొని ఇలా వేసామంటే చక్కగా మనకి వడియాలాగా వచ్చేస్తాయండి. ఇదే విధంగా పిండి బ్యాటర్ అంతటితోటి కూడా చక్కగా ఇలాగ వడియాలన్నీ పెట్టుకున్న తర్వాత ఒక రోజంతా పూర్తిగా ఎండనివ్వాలండి. ఒక రోజు ఎండిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఒక రోజు అంతా కూడా టెర్రస్ మీద ఎండలో ఎండపెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా వడియాలు అయితే బాగా పూర్తిగా డ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మనము కవర్ నుంచి అయితే తీసేసుకుందామండి. ఇలాగ తీసేసిన తర్వాత బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం ఎంతో కొంత పచ్చి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వడియాలు అయితే చక్కగా వచ్చాయి చూసారా, రిమూవ్ అయిపోతున్నాయి. మీరు ఫ్యాన్ గాలి కింద కూడా ఎండపెట్టుకోవచ్చు అండి. ఎండాకాలమే కాబట్టి ఫ్యాన్ గాలి కింద కూడా ఒక టూ డేస్ ఎండపెట్టుకున్నారంటే చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడు ఈ డ్రై అయినటువంటి వడియాలని కవర్ నుంచి అయితే తీసేస్తున్నానండి. ఇలాగ అన్ని వడియాలని కవర్ నుంచి రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బేషన్లోని కానీ ప్లేట్లోని కానీ వేసుకొని మరొక రోజంతా కూడా ఎండలో బాగా ఎండబెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ వడియాలన్నింటినీ నేను బేషన్లోనికి వేసుకొని బాల్కనీలో ఎండ తగిలే ప్లేస్లో ఒక రోజంతా కూడా పూర్తిగా ఎండనిచ్చానండి. ఈ విధంగా ఒక రోజంతా ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా వడియాలు పచ్చి అనేది లేకుండా పూర్తిగా బాగా డ్రై అయిపోయాయండి. ఇలా ఎండపెట్టుకుందామంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. సౌండ్ చూస్తున్నారా, కరకర అంటూ ఎంత బాగా బాగా ఎండిపోయాయండి. ఇలాగ సౌండ్ అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఈ వడియాలని మనము డీప్ ఫ్రై చేసుకుందాం రండి. కొన్ని వడియాలను వేయించడానికి ఇలాగ బౌల్లోనికి అయితే తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని మనం ఒక్కొక్కటిగా లేదంటే రెండు మూడు ఆయిల్లోకి పట్టినన్ని ఈ విధంగా వేసి వేయిస్తున్నామంటే చూడండి చక్కగా పొంగుతూ బాగా వచ్చాయి కదా. ఇలాగ మనం మనకు కావాల్సినన్ని డీప్ ఫ్రై చేసుకొని చక్కగా తినొచ్చండి. మిగిలిన మనము డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా పిండి వడియాలను మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇవి చక్కగా సంవత్సరం పాటు మనకు నిలువ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము అన్నంలోనికి కానీ పప్పు చారుల్లోకి సైడ్ డిష్గా నంచుకొని ఇలాగ వేయించుకొని నంచుకొని తినొచ్చండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని కుకింగ్ అండ్ గార్డెనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.